అందరికీ నమస్తే నల్లా, welcome to Khatarnak Rekha vlogs. ఇక చలి బాగా పెడుతుంది కదా నల్లా, చలి ఎట్లా పెడుతుంది? చలి చంపుడు చంపుతుంది, మామూలు చలి కాదు. అసలే ఇది మీదికుంటది, పక్కకు చుట్టుపక్కల ఏముండయి, ఓపెన్ ఉంటది. గాలి అచ్చుడు వచ్చిందంటే ఇట్లా సఫ్ఫని ఉరికొస్తుంది మొత్తం, అంతే. అసలు డోర్లు అన్నీ పెట్టినా ఏం చేసినా ఆల్రెడీ వరంగల్లో 0 డిగ్రీస్ అయినాయట మొత్తం మీద. అంత చలి ఉన్నది, ఘోరమైన చలి ఉన్నది. ఘోరమైన చలి అంటే మామూలు చలి కాదు. రెండు బెడ్షీట్లు కప్పుకొని పడుకున్నా కూడా చలి ఆగుతలేదు. ఇక అందుకనే ఒకటి ఉన్నది, ఒకటి మంచిగా ఒక్కడే కప్పుకుంటాడు, మాకు ఇయ్యడు. జానుకు నాకు లేనే లేదు. అందుకని ఒక బెడ్షీట్ ఫ్లిప్కార్ట్లో పెట్టినాము కప్పుకోవడానికి. అందుకని ఇగో ఆ ఆర్డర్ వచ్చింది, దాదాపు 8 రోజుల కింద పెడితే ఆయనది ఇప్పుడు వచ్చింది. ఇక దాన్ని అన్బాక్సింగ్ చేస్తున్నాం అన్నట్టు. ఏమేమి ఉన్నాయి, ఏం కథ. ఓన్లీ ఒక్క బెడ్షీటే, జర అది మంచిగానే ఉండే. మన ఫ్రీ వచ్చిందా? ఫ్రీ వచ్చినట్టుంది ఏదో. What is this? Oh, bedsheet cover free వచ్చింది. పిల్లో కవర్లా? పిల్లో కవర్లు ఉన్నట్టున్నాయి ఓపెన్ చూస్తే. అంటే ఫ్రీ ఏం రాలే, రెండు కలిపి ఆర్డర్ పెట్టినావా? ఫ్రీ వచ్చినాయా? ఓ, పిల్లో కవర్లు ఫ్రీ వచ్చినాయి బెడ్షీట్కి. ఇగో దీన్ని ఆల్రెడీ జానే అంత పిచ్చి పిచ్చి చింపిండు. మరి క్వాలిటీ ఎట్లుంది ఏం కదా తెలియదు. అది ఉన్నదేమో డిమార్ట్లో తెచ్చిన 1200 రూపాయలు ఉండే, మంచిగా ఉన్నది. ఇగో ఇదేమో 2999, కానీ ఎంత వచ్చిందో తెలియదు నాకు. 1200 అంటే 1200 కావచ్చు. సీసర్ తెప్పో జాన్. 800, 800కు వచ్చిందట ఫ్రీ పిల్లో కవర్లు, విత్ పిల్లో కవర్లు కూడా ఫ్రీ. మరి చూద్దాం దీనికి 800 పడతాయా లేకపోతే ఈ ఏం. అయ్యే నాన్న వద్దురా నాన్న, ఉందిరా, ఉంది ఉంది రా, ఓపెన్ చేయడానికి ఉంది. స్టిక్కర్ ఉంది, స్టిక్కర్ స్టిక్కర్ ఇట్లా వీకాలి. లేదు తేపో, కత్తెర దీపు, సిజర్ దీపు, తేపు.
దాదాడి.
హే నువ్వు తేపో, అక్కడ ఉంది.
ఎక్కడ?
అక్కడ.
కిందనా?
ఇగో బందోబస్తు ప్యాకింగ్ అయితే ఉంది. మరి లేకపోతే మళ్ళీ రిటర్న్ ఆడబెట్టాలి. ఇక ఉన్నా లేకున్నా ఇది పెద్ద రిటర్న్ ఆడబెట్టు, పెద్ద రిస్క్.
ఉన్నాయి.
అబ్బో ఓపెన్ చేయకుండా పెట్టిర్రురా. రైట్, ఇక ఓపెన్ అయితే చేస్తున్నాం. బందోబస్తు ప్యాకింగ్ చేసిళ్ళు, అసలు కత్తేనే కత్తలేదు, కడియనే కత్తలేదు. ఈ బెడ్షీట్ అయితే ఆర్డర్ పెట్టినాము, చలి బాగా పెడుతుంది కదా కప్పుకోవడానికి. వావ్ సూపర్ ఉంది కదా.
నాకేనా?
నీకేనా? బాగుంది, సూపర్ ఉంది. క్వాలిటీ కూడా బాగానే ఉంది. దాని లెక్క ఉందా దీని లెక్క ఉందా? ఎచ్చగా ఉంటది. ఇది లోపల ఏదో కవర్ లెక్క ఉంటది కదా, అది అన్నట్టు. మొత్తం మీద ఇట్లా పెడితే తెలుస్తుంది, ఎచ్చగా ఉంది. ఇది వరకు ఈ సంటిది ఇంట్లో ఒకటి ఉండే, కానీ అదే మంచిగా ఉండే. డైరెక్ట్ చూసుకుంటేనే మంచిగా ఉన్నది. ఏమో ఇలా కప్పుకున్నాక రేపు చెప్తాము, రేపు వీడియో ఎత్తా కదా, మళ్ళీ ఆ వీడియోలో చెప్తా చలి ఆగిందా లేదా అని. జాన్ ఎట్లున్నది? జాన్ ఎట్లున్నది?
కలర్ కూడా ఎట్లున్నది? ఏమో యాష్ కలర్. మల్టీ కలర్లు ఇష్టపడతారు, మల్టీ కలర్లు. నేనైతే నా ప్రమేయం ఏం లేదు, మల్టీ కలర్లు ఇష్టపడతారు, అందుకే మల్టీ కలర్లు. నాకేం నచ్చదు కానీ వాళ్ళ టేస్ట్ వేరే అట్లా. బెడ్షీట్ వచ్చింది. బెడ్షీట్తో పాటు రెండు పిల్లో కవర్లు పిల్లో ఫ్రీ ఇచ్చిర్రు. రెండు ఇచ్చిర్రా మరి ఎన్ని ఇచ్చిర్రు తెలియదు కానీ మొత్తం మీద ఓపెన్ చేస్తే తెలుస్తుంది. ఇగో పిల్లో కవర్స్ ఇచ్చిర్రు, పెద్దగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. పిల్లో కవర్స్ ఫ్రీ వచ్చినాయి, రెండు పిల్లో కవర్స్ ఫ్రీ వచ్చినాయి బెడ్షీట్తో పాటు. ఇవి ఫ్రీ అన్నట్టు. కుట్టంగా మిగిలిన అతుకులు కానీ ఫ్రీగా పెట్టిర్రు. ఎనీవే రెండు పిల్లో కవర్లు ఫ్రీ వచ్చినాయి, మంచిగా ఉన్నాయి. ఇవి కూడా కాటను. బయట కొనాలంటే ఏమింత కమ్మి 200కు ఒక పిల్లో కవర్ ఈజీగా ఉంటుంది, కాటన్ కాబట్టి బాగున్నది. అగో జాన్ పిల్లో తీసుకొచ్చింది. పిల్లో ఎందుకు తెచ్చినావు జాన్?
దానికి పెట్టడానికి.
దానికి పెట్టడానికా? ఇప్పుడు ఏం పెట్టద్దులే, తర్వాత పెట్టుకుందాం. మొత్తం మీద ఇదల్లా ఇగో చలికి ఆగుతలేదు కాబట్టి, చలి ఘోరంగా ఉంది కాబట్టి మేమైతే బెడ్షీట్ బుక్ చేసినాం. బెడ్షీట్ అయితే వచ్చింది, మంచిగా ఉన్నది క్వాలిటీ. మీరు కూడా చూస్తే మీరు కూడా పెట్టుకోండి, మంచిగానే వచ్చింది. ఎందుకంటే టైం ఉండదు, షాపులలో పోయి కొనుక్కొచ్చుకున్నాడు ఇదంతా రిస్క్ ఉంటుంది కాబట్టి. మొత్తం మీద బాయ్, మళ్ళొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
మమ్మీ.